Kakinada జిల్లాలో మాజీ మంత్రి Dadisetti Raja Pawan Kalyan ప్రత్యేక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా కాపులను బీసీలో చేర్చడంపై కేంద్రం అనుకూలంగా ఉందని ఈ సందర్భంగా ఇటు Pawan Kalyan, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు సీఎం చంద్రబాబు నాయుడు కాపులను ఏదైతే ఓసీలో ఉన్న కాపుల్ని బీసీలో చేర్చడంపై పూర్తి స్థాయిలో కేంద్రం సానుకూలంగా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా చేర్చే దిశగా ముందుకు వెళ్ళాలని, ఒకవేళ అలా వెళ్ళకపోతే కాపులకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారంటూ కూడా మంత్రి రాజా పేర్కొన్నారు. జిల్లాకు సంబంధించి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో మాజీ మంత్రి Dadisetti Raja పాల్గొని ప్రత్యేకంగా ఇలా Pawan Kalyan మాట్లాడారు. ఒకసారి ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. 2019లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ చిరుద్యోగిని ఎవరిని ఉద్యోగాల్లోంచి కదపలేదు. మేము ఎక్కడ చిన్న ఉద్యోగం చేసేవాడిని కూడా మేము కదపలేదు. 2019లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దయచేసి యనమల రామకృష్ణుడి గారికి చెప్తున్నాను, ఎవరైనా, ఎందుకంటే వాళ్ళు 8,000 నుంచి 12,000 వాళ్ళు పట్టుకూటు కోసం పనిచేస్తారు. మీరు ఈ తుని ప్రజల దయ వల్ల, ఈ తుని ప్రజల దయతో వేల కోట్లు సంపాదించున్నారు. 10,000 12,000 సంపాదించుకున్న వాడిని దయచేసి బతకనీయండి. ఎందుకంటే ఇలా ఓపెన్గా ప్రజల్లో ఉన్నప్పుడు అబ్బాయి నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, నేను ఎవరు ఉద్యోగాలు తీయను, ఎవరిని తీయొద్దని మీరు ఓపెన్గా ప్రజల్లో ఉన్నప్పుడు మాట్లాడుతున్నారు. కానీ మీరు అధికారులను పిలిచి అందరు ఉద్యోగాలు తీసేయమని చెప్పి వ్యక్తిగతంగా పర్సనల్గా చెప్తున్నారు. ఆ తొంటరి రాజకీయాలు చేయకండి దయచేసి. మేము చేయట్లేదు ఆ తొంటరి రాజకీయాలు. రాష్ట్రంలోని కేంద్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు Pawan Kalyan గారికి, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో ఉత్తర ప్రత్యుత్తరాలు నడుపుతుంది. ఏ విషయం మీదంటే కాపుల్ని బీసీల్లో చేద్దాం, చేరుద్దాం, అది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కోటా నుంచి చేద్దామా, ఎఫ్ కోటా నుంచి చేద్దామా అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యుత్తరాలు నడుపుతుంది. అంటే కేంద్ర ఉద్దేశం ఖచ్చితంగా కాపుల్ని బీసీలో చేరుద్దామనే ఉద్దేశంతో కాపు కేంద్రం ఉంది. మీరు ఈ రాష్ట్రంలో ఉన్న Pawan Kalyan గారు, మీ రాష్ట్రంలో ఉన్న కాపుల ఓట్లన్నీ పోలరైజ్ చేసి కూటమికి, అంటే చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ ప్రభుత్వానికి ఓట్లు వేయించారు. ఇప్పుడు మీ బాధ్యత, మీది చంద్రబాబు నాయుడు బాధ్యత, చిత్తశుద్ధితో, ఎందుకంటే కేంద్రం అడుగుతుంది కాబట్టి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ నుంచి ఇద్దామా, ఎఫ్ కోటాలో ఇద్దామా, మీరే చెప్పండి అని చెప్పేసి మీకే పంపించింది కాబట్టి రెండిట్లో ఏదో ఒక విషయం చిత్తశుద్ధితో తేల్చి ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ కూడా న్యాయం చేయాలి. కాపులందరినీ ఉపయోగించుకోవడం కాదు, వారికి కూడా న్యాయం చెయ్యాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ముందుగా కేంద్ర ప్రభుత్వ రిజర్వేషన్ ఇచ్చి పరిస్థితి తీసుకురావాలి. ఇంతకన్నా మంచి అవకాశం రాదు. కేంద్రం పాజిటివ్గా ఉంది. మీ ఇద్దరు ఒత్తిడి చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరూ బాగుపడతారు. లేదంటే ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ వెన్నుపోటు పొడిచినట్టు అవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.